హాయ్ అండి. శారీ కొంగుకి ఈజీగా ముడులు ఎలా వేయాలి అనేది ఈ వీడియోలో అయితే చూపించేస్తానండి. కొన్ని కొన్ని శారీస్‌కి మనకి ఇలా ఉంటుంది కదా! పట్టు చెంగు దగ్గర అంటే పళ్ళు దగ్గర అనమాట. అక్కడ ఎలా వేయాలి అనేది చూపించేస్తాను. బయట ఎవరికైనా ఇచ్చి వేసుకోకుండా మనమే సింపుల్‌గా అయితే ముడులు అనేది వేసేయచ్చండి. ఎటువంటి లేస్ కూడా అవసరం లేదనమాట. ఫస్ట్ అయితే ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తీసుకోండి. మీరు ఫస్ట్ ఎంత గ్యాప్ అయితే మెయింటైన్ చేస్తున్నారో మిగతా ముడిలికి కూడా అంతే గ్యాప్ అయితే మెయింటైన్ చేయండి. లాస్ట్లో అయితే కొంచెం కట్ చేశారనమాట. దీన్ని ఇప్పుడు చక్కగా అయితే వన్ సైడ్కి రోల్ చేస్తూ ఉండండి. రోల్ చేశాక కొంచెం పైకి ముడి వేయండి. మనం రెగ్యులర్గా ముడి ఎలా వేస్తామో అలా అయితే వేసేయండి. చాలా బాగుంటుందండి. కింద కుచ్చులా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఈజీగా అయితే వేసేయచ్చు. ఒక 10-15 మినిట్స్లో అయితే మనకి బాగా వచ్చేస్తుంది, కంప్లీట్ అయిపోతుందన్నమాట. ఇంకోటి చూపిస్తున్నా చూడండి.
స్టార్టింగ్‌లో 2.
3 బాగా రాకపోయినా మిగతావన్నీ అయితే చాలా బాగా వస్తాయండి. మనం వేసే కొద్దీ మనకి మంచిగా తెలుస్తుందన్నమాట ఎలా వేయాలి అనేది. వీడియో క్లిప్లో చూస్తున్నట్టు చేశారంటే చక్కగా శారీస్కి మంచిగా అయితే మనమే ముడులు వేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.